పందులను అసలు అన్నం లేక చంపుతున్నారు చూడు, అసలు అన్నం వేసలేరు అసలు. నాకు తెలిసి 3-4 డేస్ ఏంటో నాకు తెలిసి మొత్తం డొక్కలు డొక్కలు లోపల పోయినాయి. కలవడలో లేసలు అసలు.
ఒకటే.
అన్నం వేసినట్టు చరిత్రలోనే లేదు.
కట్టు నంజో ఇంకా అయినా తెస్తా.
నాకు తెలిసి దీనికి ఒక దాదాపు ఒక ఈ మూడిట్లకి 10,000 నుంచి 15,000 దాకా. అంటే ఇప్పుడైతే ఒక కింట ఉంటే ఈ మూడు కలిసి 20,000 దాకా రావచ్చు. అంటే ఒక 4 నెలల 5-6 నెలల పిల్లలు ఇవి అనమాట. మూడు కలిసి 20,000 చేయొచ్చు, చేస్తే 20,000 వరకు చేస్తాయి నాకు తెలిసి. ఓకే గైస్, మరి మీరు వీడియోస్ చూసేటప్పటికి ఎంత సబ్స్క్రైబర్స్ ఉంటారో నాకు తెలియదు, కాకపోతే 19 సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. దయచేసి చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి, షేర్ చేయండి, మా వీడియో ప్రమోషన్ చేయండి. నచ్చితే మీకు అది నచ్చితే, నచ్చకుంటే వదిలేయండి. ఇదేదో అన్నం వేస్తుంది అన్నం వేస్తుంది అని ముందర ముందర తిన్నీకి వస్తుందేమో నాకు తెలిసి ఇది అంతే.